2028 నాటికి క్యాన్సర్ ఆసుపత్రి సిద్ధం. నందమూరి బాలకృష్ణ వెల్లడి. తుళ్లూరు సమీపంలో నిర్మాణ పనులకు భూమి పూజ. రాజధాని అమరావతిలో 750 కోట్లతో చేపడుతున్న క్యాన్సర్ ఆసుపత్రి నిర్మాణ పనులను 2028 నాటికి పూర్తి చేస్తామని బసవతారకం Indo American cancer hospital research institute chairman, Hindupuram MLA Nandamuri Balakrishna తెలిపారు. రాజధానిలోని తుళ్లూరు సమీపంలో అత్యాధునిక క్యాన్సర్ కేర్ క్యాంపస్ నిర్మాణానికి బుధవారం భూమి పూజ చేశారు. అనంతరం విలేకరులతో మాట్లాడారు. 1000 పడకల ఆసుపత్రి నిర్మాణం రెండు దశల్లో పూర్తి చేస్తాం. క్యాన్సర్ తీవ్రత పెరుగుతున్నందున అధునాతన చికిత్స, పరిశోధన విభాగాలు, సౌకర్యాలతో క్యాన్సర్ కేర్ క్యాంపస్ ఏర్పాటు చేస్తున్నాం. అమరావతిలో బసవతారకం ఆసుపత్రి నిర్మాణానికి ఫిబ్రవరి 2019 14నే భూమి పూజ చేసినా, తర్వాత వచ్చిన వైకాపా ప్రభుత్వం నిర్వాకంతో పనులు ఆపాల్సి వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చాక పనుల ప్రారంభానికి మళ్లీ భూమి పూజ చేశాం. ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రజల ఆరోగ్యం, అభివృద్ధి, మౌలిక సదుపాయాల గురించి ఆలోచిస్తారు అని బాలకృష్ణ అన్నారు. నాణ్యమైన వైద్యం అందాలన్నది అమ్మ కోరిక. క్యాన్సర్తో బాధపడుతున్న పేదరోగులకు అతి తక్కువ ఖర్చుతో అంతర్జాతీయ ప్రమాణాలతో వైద్యం అందించాలన్నది అమ్మ కోరిక. నాన్న ఎన్టీఆర్ చొరవతో అమ్మ కోరిక మేరకు హైదరాబాద్లో ఏర్పాటైన బసవతారకం ఆసుపత్రి దినదినాభివృద్ధి చెందుతూ దేశంలోనే అత్యుత్తమ క్యాన్సర్ ఆసుపత్రిగా సేవలు అందిస్తోంది అని బాలకృష్ణ తెలిపారు. క్యాన్సర్ వైద్య నిపుణుడు డాక్టర్ నోరి దత్తాత్రేయుడు మాట్లాడుతూ బసవతారకం ఎంతో గొప్ప మనిషిని, అమెరికాలో తన దగ్గర వైద్యానికి వచ్చినప్పుడు తెలుగు వారందరికీ క్యాన్సర్కు అద్భుతమైన వైద్యం అందించాలని కోరారని తెలిపారు. అమరావతిలో నిర్మించే ఆసుపత్రి అభివృద్ధికి పూర్తి సహకారం అందిస్తామని వెల్లడించారు. కార్యక్రమంలో బసవతారకం క్యాన్సర్ ఫౌండేషన్ ట్రస్ట్ సభ్యులు నారా బ్రాహ్మణి, పోలవరపు రాఘవరావు, గడ్డం దశరథరామిరెడ్డి, జేఎస్ఆర్ ప్రసాద్లతో పాటు స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు, మంత్రులు P Narayana, Satyakumar Yadav, Vijayawada MP Kesineni Chinni, Tadikonda MLA Tenali Sravan Kumar, Madiga corporation chairman Undavalli Sridevi, CRDA commissioner Kannababu తదితరులు పాల్గొన్నారు.